సిద్ధం చేసుకున్న తర్వాత ముఖ్యమైనటువంటిది కలశ. ఈ రకంగా ఒక చెంబు, వెండిది కానీ రాగిది కానీ ఇత్తడి కానీ ఏదైనా చెంబుకి కాస్త మూడు చోట్ల గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టండి. అలాగే మామిడి కొమ్మ వేసుకోండి. అలాగే కొబ్బరికాయ పెట్టుకోండి. అలాగే జాకెట్ ముక్క పెట్టుకోండి. జాకెట్ ముక్క ఇలా చిలకలా చుట్టూ పెట్టుకోండి. ఇలాగ గాజులు పెట్టుకోండి, పువ్వు పెట్టండి పైన. ఈ రకంగా కలశాన్ని సిద్ధం చేసుకోండి. అలాగే ఆచమనానికి పంచపాత్ర ఉద్ధరణ ఉద్ధరణి అరివేణము ఈ రకంగా చెంబుతో నీళ్లు సిద్ధం చేసుకోండి. సిద్ధం చేసుకుని ఇంకొక చెంబుతో కూడా నీళ్లు పెట్టుకోండి. కారణం ఏంటంటే ఆ చెంబులో నీళ్లు ఎంగిలైపోతాయి కదా ఆచమనం చేసిన తర్వాత ఆ నీళ్లతో నైవేద్యం అది పెట్టకూడదు, అమ్మవారికి పూజ చేయకూడదు. అంచేత ఇంకొక చెంబుతో ప్రత్యేకంగా ఈ రకంగా నీళ్లు సిద్ధం చేసుకోండి.
అవసరం లేదు.
అలాగే అక్షతలు, పసుపు అక్షతలు, ఆవు నేతితో కలిపినటువంటి పసుపు అక్షతలు ఈ రకంగా సిద్ధం చేసుకోండి. అలాగే అమ్మవారి పూజకి కాస్త కుంకుమని ఈ రకంగా సిద్ధం చేసుకోండి. అలాగే కలిపినటువంటి గంధాన్ని ఈ రకంగా సిద్ధం చేసుకోండి. అలాగే పంచామృతాలు అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార కలిపినటువంటి పంచామృతాలు ఈ రకంగా ఒక గ్లాసులో సిద్ధం చేసుకోండి. అలాగే ఓ రెండు బెల్లం ముక్కలు సిద్ధం చేసుకోండి. అలాగే గంట సిద్ధం చేసుకోండి. అలాగే హారతిచ్చుకునేటటువంటి స్టాండ్ ఈ రకంగా సిద్ధం చేసుకోండి. హారతి కర్పూరాన్ని సిద్ధం చేసుకోండి. అలాగే ముఖ్యంగా అగ్గిపెట్టె సిద్ధం చేసుకోండి. అలాగే ఒక నాలుగేమో అగరబత్తులు, అగరబత్తులు గుచ్చుకునే స్టాండు. అలాగే కైవత్తి అంటారు దీన్ని. అంటే ఏంటి, ఏమీ లేదు, ఒక అగరబత్తికి కాస్త పత్తి చుడితే ఈ రకంగా కైవత్తి అవుతుంది. కాస్త నేతిలో కానీ నూనెలో కానీ తడిపితే. ఎందుకు ఈ కైవత్తి అంటే అగ్గిపెట్టెతోటి దీపారాధన చేయకూడదు. అందుచేత ముందుగా ఈ కైవత్తిని వెలిగించి దీనితో మనం దీపారాధన చేస్తామన్నమాట. అందుచేత ఇలాగా ఒక కైవత్తిని సిద్ధం చేసుకోండి. అలాగే దీపారాధన, దీపారాధన ఒక కుందు పెట్టుకోవచ్చు, రెండు కుందులు పెట్టుకోవచ్చు, మీకు ఎన్ని కుందులైనా పెట్టుకోవచ్చు. అందులో కాస్త ఆవు నెయ్యి కానీ మీ ఇష్టం వచ్చిన తైలం ఏదైనా వేసి కనీసం మూడు ఒత్తులు వేయండి. మూడు కన్నా ఎక్కువ ఒత్తులు ఎన్నైనా వేయచ్చు, ఎన్ని కుందులైనా తోటి కొంచెం కొంచెం అక్షతలు గణపతి పూజ చేస్తూ ఉండండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, ఓం వాణీ హిరణ్యగర్భాభ్యా నమః, ఓం శచీ పురంధరాభ్యా నమః, ఓం అరుంధతి వశిష్ఠాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ప్రాణానాయమ్య. ఈసారి రెండు అక్షతలు మీ ఎడమ పక్కకు వేసేసుకోండి, ఎడమ చేతి పక్కకు అనమాట. ఇలాగా ప్రాణానాయమ్య ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతే శామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఇలా ముక్కు పట్టుకోండి. ఓం అంగుళ్యాగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామిత సంప్రోక్యం ఋషిభి పరికల్పితం. వదిలేసి మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం దీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే. ఇక్కడ నేను ప్రస్తుతం ఈ వీడియో చేస్తున్నటువంటి రోజు యొక్క ఈ యొక్క వార నక్షత్రాలు చెప్తున్నాను, సంవత్సరం అది చెప్తున్నాను. మీరు ఏ
ॐ शुचये नमः। ॐ स्वाहायै नमः। ॐ स्वधायै नमः। ॐ सुधायै నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం నమః.
యాపిల్ వచ్చినావా?
ఓం కరుణాయై నమః.
అమ్మ, నాకు యాపిల్ కావాలి.
ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః.
డాడీ, మనకి యాపిల్ కావాలి.
ఓం పద్మాక్ష్యై నమః. ఓం పద్మసుందర్యై.